హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరొక మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు గొప్ప శుభవార్తనైతే చెప్పిందండి. అయితే వచ్చే నెల నుంచి అనగా ఆగస్టు నెల నుంచి ఉచిత బియ్యంతో పాటు సబ్సిడీపై మూడు రకాల సరుకులను పంపిణీ చేయదలుచుకుందండి మన ఏపీ ప్రభుత్వం. సరుకులు ఏమిటో మనం తెలుసుకున్నట్లయితే మొదటిగా కందిపప్పు, చక్కెర మరియు ఆయిల్ను ఇచ్చే ధోరణిగా ప్రభుత్వం అయితే అడుగులేస్తుందండి. ప్రస్తుతం ఇప్పుడు మనమైతే కిలో కందిపప్పును కొనడానికి దుకాణానికి కానీ వెళ్ళినట్లయితే ఈరోజు కిలో కందిపప్పు ధర నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రూపాయలైతే ఉందండి. ఈ విషయాన్ని మన ఏపీ ప్రభుత్వం గమనించుకొని పేద మరియు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలను దృష్టిలో పెట్టుకొని కిలో కందిపప్పును మనకు అరవై ఏడు రూపాయలకే ఇవ్వదలుచుకున్న మాట అయితే నిజమండి. అలాగే అరకిలో చొప్పున చక్కెరను మరియు ఆయిల్ను కూడా పంపిణీ చేయనుందండి. అయితే ఈ మేరకు చక్కెర, పప్పు సరఫరా కోసం కాంట్రాక్టర్లను కూడా టెండర్లకు ఆహ్వానించిందండి మన ఏపీ ప్రభుత్వం. ఇకపోతే మనలో చాలామందికి చాలా ప్రశ్నలైతే వస్తూ ఉంటాయండి. అయితే ఆగస్ట్ నెల నుంచి ఎవరెవరికి రేషన్ ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఎవరి రేషన్ కార్డ్స్ను రద్దు చేస్తారు అనే ప్రశ్నలన్నిటికీ ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇక మొదటిదైతే రేషన్ కార్డు ఉన్నవారు నెల నెల రేషన్ తీసుకుంటున్నారా లేదా అనేది చెక్ చేసి తీసుకోని వారు ఉన్నట్లయితే వారి రేషన్ కార్డును తొలగించడం అనేది జరుగుతుందండి. ఇక రెండో విషయానికి కానీ మనం వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటూ ఎవరైనా రేషన్ తీసుకుంటున్నట్లయితే వారి రేషన్ కార్డును కూడా తొలగించడం అనేది జరుగుతుందండి. ఇకపోతే మూడో విషయానికి కానీ మనం వచ్చినట్లయితే తీసుకుంటున్న రేషన్ బియ్యాన్ని దుకాణదారులకు విక్రయాలు చేస్తున్నట్లయితే వారిని వారి యొక్క సమాచారం తెలుసుకొని వారి యొక్క కార్డునైతే రద్దు చేయడం అనేది జరుగుతుందండి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలు పస్తులుండకూడదు అనే ఆలోచనతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా బియ్యంతో పాటు ఈ మూడు రకాల సరుకులను మార్కెట్ రేటు కంటే చాలా తక్కువ రేటుతో ప్రభుత్వం అయితే ఇవ్వనుందండి. దీనిని మనం సద్వినియోగం చేసుకుందాం. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.